టాలీవుడ్లో హిట్ మూవీస్తో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటి శ్రీలీల ఇక ఇప్పుడు బాలీవుడ్లో స్ట్రాంగ్ ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఇక మొదటి సినిమాకు సంబంధించి అనేక రకాల గాసిప్స్ కూడా వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా లవ్ రూమర్స్ కూడా ఒక రేంజ్లో వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో అమ్మడికి షూటింగ్లోనే ఒక చేదు అనుభవం ఎదురైంది. ఆమె ఆషికీ 3 అనే హిందీ చిత్రంలో నటిస్తుండగా షూటింగ్ జరుగుతున్న సమయంలో డార్జిలింగ్లో ఓ అభిమాని వల్ల ఇబ్బందులకు గురయ్యానన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో వచ్చిన ఓ వీడియో జనసందోహం మధ్య శ్రీలీలను ఓ వ్యక్తి ఆకస్మికంగా పట్టుకుని ఆమెను లాగుతున్నట్లు కనిపిస్తుంది. ఈ సంఘటనతో అక్కడే ఉన్న వారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసహ్యంగా ఆ వ్యక్తి నుంచి తప్పించుకోవాలని ప్రయత్నించిన వీడియో క్లిప్ ప్రస్తుతం ఇంటర్నెట్లో విపరీతంగా చక్కర్లు కొడుతోంది. ఇది చూసిన నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఒక ప్రముఖ నటిని పబ్లిక్లో ఇలా హెరాస్ చేయడం ఏంటని ఆమె భద్రతపై ప్రశ్నలు వేస్తున్నారు. ముఖ్యంగా ఆమె ఓ ఫేమస్ యాక్ట్రెస్గా ఉన్న సమయంలో ఎలాంటి సెక్యూరిటీ లేకుండా షూటింగ్ చేస్తున్నారనేది అందరిలో ఆగ్రహానికి కారణమైంది. దీనిపై చిత్ర యూనిట్ ఇంకా స్పందించకపోయినా అభిమానులు మాత్రం శ్రీలీలకు మద్దతుగా నిలుస్తున్నారు. ఈ సంఘటనపై బాలీవుడ్ నెటిజన్లతో పాటు టాలీవుడ్ అభిమానులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలా నిర్లక్ష్యంగా ఉంటే రేపటి రోజు ఇంకా ఎక్కువ స్థాయిలో జరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.